నమస్తే, Antaraardhaనికి స్వాగతం. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ కనీస పెన్షను, దానికి సంబంధించి ఒక వార్త. కేంద్ర కార్మిక మంత్రి డాక్టర్ మన్సుఖ్ మందావియా గారు కనీస పెన్షన్ను పెంచనున్నట్టు కావలసిన సంప్రదింపులు చేస్తున్నాము అని అన్నారు. అంటే దీన్ని బట్టి మనకు చాలా స్పష్టంగా తెలుస్తున్నటువంటి రెండు అంశాలు ఏంటంటే, ఇప్పటిదాకా వార్తలు ఏమొచ్చినా ఎవరెన్ని చెప్పినా కనీస పెన్షను పెంచడం పైన ప్రభుత్వం నిర్ణయం ఇంకా తీసుకోలేదు. రెండో ప్రధాన అంశం, తీసుకోనున్నది, ప్రభుత్వం పరిశీలిస్తున్నది అనే విషయం తెలిసింది. మనము ఈ ఛానల్లో ఎంప్లాయీస్ ప్రావిడెంట్ పెన్షన్కు సంబంధించి అనేక వీడియోలు తీసిన సంగతి మీకు తెలుసు. మనము అభ్యర్థిస్తున్నాము, ప్రజాప్రతినిధులను కోరుతున్నాము, ప్రతిపక్ష నాయకులను అడిగాము, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి ఉత్తరం రాశాము, రాహుల్ గాంధీ గారికి రాసిన సంగతి మీకు తెలుసు, ప్రధానమంత్రికి ఈ రకంగా అభ్యర్థిస్తూ పోతున్నాం, అది పెంచండి పెంచండి అని అడుగుతున్నాము. ఈ పెంచడానికి కావలసిన ప్రాతిపదిక ఏంటి, కావలసిన డేటాతో తప్పనిసరిగా పెంచ వీలున్నది అనేటువంటి విషయం, అవసరం ఉన్నది అనే విషయం చెప్తున్నాం మనం. కాకపోతే కొన్ని చోట్ల నుంచి అనవసరంగా ఆశలు రేకెత్తిస్తున్నారు అని, అది వచ్చేది కాదు పోయేది కాదు, నిరుత్సాహపరుస్తున్నారు అనేటువంటి మాటలు వింటున్నాం. ఇక్కడ నా అభ్యర్థన, మనం అడగడం మూలాన రాలేదనుకోండి, ఇప్పుడున్న పరిస్థితి కంటే తక్కువగా అయ్యేది ఏమీ లేదు కదా. కనుక నిస్పృహ నిరాశలు వద్దు. మనం అడగలేదు, అడగంది అమ్మైనా అన్నం పెడుతుందా? ఇప్పుడు మనం అడగడం మూలాన కావలసినంత ఒత్తిడి తెచ్చిన కారణంగా, ఎందరో ఉద్యమిస్తున్న కారణంగా ఇప్పుడు ప్రభుత్వం పెంచనున్నట్టుగా మంత్రివర్యుల నుంచి మనం విన్నాము. అంటే మనం అడగడం మూలాన వచ్చే వీలుంటుంది, కానీ దానివల్ల నష్టం లేదు. కనుక ఇదేదో ఆశలు రేకెత్తించడానికి కానీ, నిరుత్సాహపరచడం కానీ, రిటైర్ అయిన వారికి మరింత బాధ కలిగించడానికే కాదు, మనం ఖచ్చితంగా అడగాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం ఇంకా ఖచ్చితంగా అడగాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఇప్పుడు మేము పెంచుతామంటున్నారంటే ఎప్పుడు పెంచుతారు, ఎంత పెంచుతారు, అది మనం నిలదీసి అడగాలి. ఇంకా కావాల్సినంత ఒత్తిడి తీసుకురావాలి. ప్రజాప్రతినిధులను, ప్రభుత్వాలను మనం కోరాలి. అందుకోసం ప్రత్యేకించి ఈ తాజా విషయం మీకు చెప్పడానికి, దీనిపైన మరింత మనము ఉద్యమించి తొందరగా పెంచండి, తగు మొత్తంలో పెంచండి. మనం పదివేలు అడిగాం, అది పెంచండి అని అడగడానికి, చెప్పడానికి ఈ వీడియోతో ఈరోజు మీ ముందుకు వస్తున్నాం. ఇది ఎక్కువ మందికి చేరాలి, ప్రభుత్వ వర్గాలకు తప్పకుండా చేరాలి. కనుక మీ వంతు ఎంతమందికైతే అందరికీ దీన్ని షేర్ చేయండి, నచ్చితే లైక్ కూడా చేయండి. ఈ ఛానల్ను ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసిన మీ అందరికీ అనేక అనేక ధన్యవాదాలు. ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్టయితే ఇది ఉచితమే కదండి, దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.